కార్యకర్తలకు, మా శ్రేయాభిలాషులకు, పార్టీ శ్రేణులకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీపీ, జడ్పీలకు, నాయకు ఒక్కరి రిక్వెస్ట్ చేసి, దయచేసి సిద్ధం చేసి ధైర్యంగా ఉండండి, ధైర్యపడి మీకు ఎల్లవే శంకర్ నాయక్ ఉంటాడు, కనిపలాగా కాపాడుకుని చెప్పేసి పదే చెప్పడం ఉంది. మనం చాలా వ్యక్త వచ్చింది. సర్పంచ్ గెలిపించిన ప్రజలకు నేను గ్రామ ఐదు ప్రతి గ్రామం ఎవరైతే ప్రజలు ఎన్నుకుంటారో అలాంటి వ్యక్తిని, మంచి వ్యక్తిని, న్యూట్రల్ వ్యక్తిని ఎన్నుకొని గెలిపించుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, బీఆర్ఎస్ పార్టీ పైన. తప్పకుండా అందరు కలిసి వాళ్ళే ధైర్యంగా ఉండాలని చెప్పేసి పార్టీ శ్రేణులు అనుకుంటున్నా. మా ఎంపీ ఉన్నారు, మాజీ మినిస్టర్ ఉన్నారు, ఇప్పుడు ఎవరైతే కలిసి ఉన్నారో మీరు దయచేసి గ్రూపులు తయారు చేయకండి. ఇప్పటికైనా అందరు కలిసి మెలిసి ఉండండి. కలిసి కట్టుగా ఉండి బలోపేతం. ఎవరికి లేవు ఇక్కడ ఒక్క ఓసీ ఎవరో వెనకాల వస్తే మంచి పనులు చేస్తే మనకు మంద వస్తుంది. ఏదో పైన చర్య వెంటనే తీసుకోవాలని అధిష్టానాన్ని కోరుతున్నా నేను. ఎవడైనా ఉండని, ఎంత పెద్ద తురుమైనా ఉండని, ఎవడు తోపుగాడైనా ఉండని, పార్టీ సుప్రీం, పార్టీ కన్నతల్లి లాంటిది. పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం. ఇవాళ అందరం బాధపడుతున్నాం, ప్రజలు బాధపడుతున్నారు, ప్రజలు నా అన్నం పెట్టే రైతులు ఏడుస్తున్నారు. ఎంత పొరపాటు చేశామే, మార్పు మార్పు ఏదో వస్తుందని చెప్పేసి అనుకున్నాం, ఇంత ఘోరం జరుగుతుందని మేము అనుకోలేదు అని చెప్పేసి ప్రజలు బాధపడుతున్నారు. కాబట్టి దయచేసి, దయచేసి మానుకోట ప్రజానికానికి, మానుకోట పార్టీ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతున్నా, అందరూ ఒకటవుదాం, మన సత్తా ఏందో స్థానిక ఎలక్షన్లో చూపెడదామని చెప్పేసి మీ అందరికీ కోరడం జరుగుతుంది. అనవసరంగా బేషిజాలకు పోయి పార్టీని నాశనం చేయకండి, కలిసికట్టుగా ఉందాం.